Good morning everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. మీరు నాకు కామెంట్లో చెప్తేనే మీ విశేషాలు నాకు తెలుస్తాయి కదా. సో నా విశేషాలు మీరు ఎలాగో చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు కాబట్టి కామెంట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే, ఈరోజైతే నేను ఊరు వెళ్ళే ముందు నా ప్రిపరేషన్స్ కొన్ని ఉంటాయి. నేనైతే ఊరు వెళ్తున్నాను అమ్మమ్మ తాతయ్య దగ్గరికి. ఇంతకుముందు అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిన వ్లాగ్ పెడితే చాలా ఎక్కువ మంది చూశారు, చాలామందికి నచ్చింది కూడా. ఎందుకంటే పల్లెటూరు కదా, సో ఆ వాతావరణం అక్కడ మేము చేసే హడావిడి అంతా కూడా. ఫస్ట్ అయితే నేను మొత్తం కిచెన్ పని చూసుకుంటాను, సింక్లో ఏమీ లేకుండా. సో కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక వన్ డే ఉంటాంలేండి, ఎక్కువ రోజులు ఉండడానికి అయితే వెళ్ళట్లేదు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయాలి. సో నేను అమ్మమ్మ కోసం కొన్ని కొన్నాను, అవి మీకు వీడియో ఎండింగ్లో మొత్తం చూపిస్తానులేండి. మొన్న నేను పెద్ద మార్కెట్లో ఏం షాపింగ్ చేశాను అనేది మొత్తం మీకు చూపిస్తాను. అండ్ ఒక బ్యాగ్ అయితే నేను క్యారీ చేస్తాను అనమాట. పిల్లలకి సంబంధించి ఒక రెండు మూడు జతలు అందులో పెట్టేస్తాను, అంటే అక్కడ ఆడుకోవడానికి అదిను. ఇప్పుడు ప్రజెంట్ వేసుకోవడానికి ఫ్రాక్ అవన్నీ కూడా తీసి పెడుతున్నాను అనమాట. ప్రైజ్ ఇవే ఎక్కువ టైం పడుతుంది మ్యాచింగ్స్ అవన్నీ తీయడానికి. సన్నీవి అయితే ఇలా టక్మని వాడు స్నానం చేసిన వెంటనే డ్రెస్ తీసి ఇచ్చేస్తే అయిపోతుంది అనమాట. సో ఈ ఫ్రాక్ వచ్చేసి నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకుని మన కాకినాడలోనే. ఏం తెచ్చారు డాడీ?
తెలీదు.
నీ ఫ్రాక్ బాగుంది, thanks sir. నువ్వే నాకు thanks చెప్పాలి, ఎందుకంటే నేనే కొన్నాను కాబట్టి.
అంతే చెప్పాను డాడీ.
గారా
ఎస్.
సన్నీ త్వరగా రెడీ, టైం అయిపోతుంది.
ఇడ్లీ.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ప్రైజ్ చెప్పు, ఇంకేంటి?
తెలీదు.
త్వరగా ఓపెన్ చేయి, మరి
కొరికేనా?
కొరికే వద్దు, ఓపెన్ చేయి.
ఇడ్లీ.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
ఇడ్లీయా?
ఇగో, ఇది కాదు, ఇది my favourite.
పూరియా? అంతే కదా, Me favourite? My favourite. Hello hi.
Daddy, Mummy, mummy.
Mummy
గారి అదొప్పించాయి నాకు గారి.
తినండి, త్వరగా తినాలి, టైం అయిపోతుంది. గొడవ పడకుండా తినాలి నీట్గా.
అలాగే.
ఫస్ట్ గొడవ పెట్టింది ప్రైజ్.
గుడిసాను మళ్ళీ నా
స్టార్ట్ చేశారా? ఫైనల్లీ నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో ఇక్కడ ఈ కుర్తీ వచ్చేసి నేను ట్రెండ్స్లో తీసుకున్నాను. తీసుకున్నప్పుడు కూడా మీతో షేర్ చేశాను ఒక వ్లాగ్లో. సో ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్కి వచ్చిందనమాట. ఇది వచ్చేసి నేను మొన్న మార్కెట్లో షాపింగ్ చేశాను కదా, అప్పుడు తీసుకున్న బ్లాక్ బీడ్స్ ఇవి. ఫిఫ్టీ రూపీస్ అంతే ఆ బ్లాక్ బీడ్స్ వచ్చేసి. నెక్స్ట్ ప్రైజీకి అయితే మొత్తం ఎలా రెడీ అయితే చేశాను సింపుల్గానే. హెయిర్ స్టైల్ అయితే చాలా సింపుల్గా రెడీ చేశాను. ఇంకా బుజ్జీస్ అన్నీ అయితే ఫస్ట్ రెడీ అయిపోతారు, మేమే లాస్ట్ అనమాట. వెళ్ళేంత వరకు రెడీ అవుతూనే ఉంటాము.
ఇదిగో.
దిష్టి చుక్క, దిష్టి చుక్క ఏంటి ఏమంటుకుంది నువ్వు పెట్టుకున్నావా?
కాల్ కార్తిక నిన్ను
దిష్టి చుక్క నీకు నువ్వే పెట్టేసుకున్నావా?
అవును.
మామూలుగా లేదు నీ స్టైల్. చార్జర్ పెట్టుకోలేదు. నెక్స్ట్ ఏంటంటే దారిలో మా బ్యాడ్ లక్ అనమాట. అంటే స్టార్ట్ అవడమే కొంచెం లేట్ అయిపోయింది. అక్కడికి మధ్యలో వెళ్ళిన తర్వాత టైర్ మొత్తం గాలిపోయిందనమాట. సో గాలిపోతే ఏమైందంటే ప్యాచి పడిందేమో అనుకుని అక్కడ ఓపెన్ చేసి దాన్ని చెక్ చేసి తీరా చూస్తే అది ప్యాచి పడలేదు. బట్ ఒక వన్ అవర్ దగ్గర దగ్గరగా అయిపోయింది టైం అంతా కూడా. అక్కడే వెయిట్ చేసి మేము మొత్తానికి అది వేయించుకుని స్టార్ట్ అయ్యేసరికి వన్ అవర్ అయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ నేను ఏంటంటే వెళ్ళిన వెంటనే మా కోసం తాతయ్య అమ్మమ్మ వెయిట్ చేస్తారు. కుకింగ్ కూడా ఇంకా స్టార్ట్ చేయమన్నమాట, అందరం కలిసే స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడేమో టైం చూస్తే మనకి లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ అలా అయిపోయింది కంపల్సరీగా. నేను అప్పుడు టైం చూడలేదు కానీ ఇంటికి వెళ్ళేసరికి అర్థమైందనమాట. మొత్తానికైతే ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో మొత్తానికి దారిలో అయితే నేను ఎప్పుడు పొలాలు ఎందుకు చూపిస్తానంటే ఉండే కొద్దీ ఇవన్నీ అంతరించిపోతాయేమో అని ఫ్యూచర్లో అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు మనం రోడ్డు పొడవునా వెళ్తూ ఉంటే చుట్టూ పొలాలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అన్ని చుట్టూ బిల్డింగ్సే కనిపిస్తున్నాయి, పొలాలు అందరూ అమ్మేసుకుంటున్నారు. ఎక్కువ ప్రైజ్ ఇచ్చేసరికి మొత్తం ఇళ్ళ స్థలాలకి ఇళ్ళకి ఇచ్చేస్తున్నారు అనమాట.
ఎందుకంటే చుట్టూ పొలాలు ఉంటేనే మనకి వాతావరణం కానీ మనకి కానీ చాలా అది చూ చూడటానికి అంత హ్యాపీ అనిపిస్తే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. మొత్తానికి మేము ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. మా ఊర్లో ఎంట్రన్స్లో పొలాలు ఉంటాయి, స్కూల్ ఉంటుంది, అవన్నీ అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను. సో నా ఈ ఇంటి హోమ్ టూర్ కూడా ఆల్రెడీ నేను పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. లోపలంతా కూడా ఇలా ఉంటుంది. వీళ్ళందరూ చెల్లెళ్ళు ఎక్కువ ఉంటారనమాట నాకు, చెల్లెళ్ళు ఆంటీలు అందరూ ఉంటారు. సరదాగా గడిచిపోద్ది ఒక రోజంతా, హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడల్లా. సో అదనమాట. ఇది కెమెరా చూపిస్తుంటే మీకు తెలుసు కదా శ్వేత ఆల్రెడీ అంటే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. కొంచెం సిగ్గుపడతారనమాట నేను కెమెరా పెడుతుంటే, ఎంతైనా కొంచెం అలా అనిపిస్తుంది కదా. సో నేను ఇంక ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ప్రిపరేషన్, ఫుడ్ ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసేసాం అనమాట. నేను ఐటమ్స్ ఏం తీసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. యాక్చువల్గా మా అమ్మమ్మ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకుందాం అని అయితే వెళ్ళాను అనమాట. సో రెగ్యులర్ యూసేజ్కి అని చెప్పేసి అక్కడ ఏంటంటే ఈ బ్యాండ్స్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపించాయి. ఒకటి టెన్ రూపీస్, పెయిర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే అని అనిపించింది. అక్కడికి ఒకసారి మీరు కాకినాడలో ఎవరైనా ఉంటే వెళ్ళండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మీరు చూసారు కదా కొన్ని కొన్ని చోకర్స్ అవన్నీ కూడా మనం మీషోలో చూస్తే నేను చూపించిన గ్రీన్ కలర్ది ఎయిటీ రూపీస్ అట. అది మామూలుగా మీషోలో అలా అయితే టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి. సో ఎల్లో కలర్లో కొన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయని చెప్పి, అంటే అక్కడ కనిపించిన అట్రాక్టివ్గా ఇవే ఉన్నాయన్నమాట. ఇది పేర్ ట్వంటీ. ఇదే సేమ్ ఇంకో కలర్ కూడా తీసుకున్నా నేను. యాక్చువల్లీ తక్కువ టైంలో వెళ్ళాను నేనైతే. మనీ అంటే సారీ మనీ అని సో యాక్చువల్లీ తక్కువ టైంలో వెళ్ళాను అనమాట. అందుకే నేను జస్ట్ షాపింగ్ ఎక్కువసేపు చేయడానికి అవ్వలేదు, సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టం కదా మనకి ఏమేమి కావాలని. సో ఇది ఇదొక పేరు, ఇదొక పేరు, ఈ రెండు ఇలా మనకి ఫార్టీ రూపీస్ అనమాట. యాక్చువల్లీ ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్తే చాలా ప్రైజెస్ అయితే చెప్తారు. Then ఇది వచ్చేసి సింగిల్ కలర్స్ బ్యాండ్స్ ఇవి. సో ఇది టెన్ రూపీస్ వచ్చేసి సిక్స్ బ్యాండ్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి తీసుకుందాం అనుకొని మర్చిపోయాను యాక్చువల్గా నేను. Then next వచ్చేసి బ్లాక్ బీడ్స్ది ఒకటి తీసుకున్నా. నాకు అక్కడ రకరకాలు ఉంటాయన్నమాట బ్లాక్ బీడ్స్, అవి నాకు బాగా ఇష్టం అనమాట. సో ఇది ఉన్న వాటిల్లో కొంచెం బెస్ట్ అనిపించింది నాకు ఇది. అండ్ ఇక్కడ లింక్స్ చూసారా ఎలా వచ్చినాయో, డిఫరెంట్గా వచ్చింది కదా. సో ఇది వచ్చేసి చూపిస్తాను ఆగండి. ఇది చూడండి, దీనిపైన పెడతాను. సో ఇలా వస్తుంది అనమాట.
ఇది ఫిఫ్టీ రూపీస్. చాలా క్లాసీ లుక్ అయితే నాకు కనిపించింది, నాకు చాలా బెటర్గా అనిపించింది. సో అందుకని చెప్పి తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ. ఇంతేకాదు హిప్ బెల్ట్స్, ఇంకా జడలు, సవ లైక్ చూడండి రెడీమేడ్ జడలు ఉంటాయి కదా, సో అవి వడ్డానాలు, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అక్కడ చాలా బాగుంటుంది. అంటే వన్ గ్రామ్ గోల్డ్ అంటే రీజనబుల్ ప్రైజెస్లో చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. Then next వచ్చేసి ఇవి మంగళసూత్ర. ఏంటంటే అమ్మమ్మకి రెగ్యులర్ యూస్ కోసం అనేసి తీసుకున్నా అనమాట. ఇవి వారంటీవి, కాకపోతే ఇవి షాప్లో తీసుకున్నా. బ్యాగ్ కూడా ఇలా క్లోజింగ్ ఉండి ఇలా వచ్చి చూడండి. ఇది తక్కువే ప్రైస్, ఎయిటీ రూపీస్ అనమాట. ఎయిటీ రూపీస్కి కూడా వారంటీ ఇచ్చారు. నాకు కొంచెం బెటరే అని అనిపించింది, ఇవి తీసుకున్నాను. నేను మళ్ళీ మళ్ళీ కొంటానే ఉంటాను కదా, సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇదివరకు అయితే చాలా ప్రైజెస్ ఉండేవి, అవి కూడా ఇప్పుడు ప్రైజెస్ తగ్గాయి. అండ్ అమ్మమ్మ కోసం అని ఇది ఒకటి తీసుకున్నా. సో మా అక్కడ ఇంటి దగ్గర ఎక్కువ ఈ టైపు యూజ్ చేస్తారనమాట. ఇవి ఇరిటేటింగ్ లేకుండా మెడలో అలా ఉంచుకుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ అసలు ఎప్పుడు వేసుకోలేదు, బట్ కొన్నాను, చూడాలి తీసుకుంటుందో వేసుకుంటానంటుందో లేదో నాకు తెలియదు. Then next వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇష్టపడుతూ ఉంటుంది అనమాట. ఏముంది వాళ్ళు పాపం ఇలాంటివి చిన్న చిన్నవి కావాలి అంటే నేను ఖచ్చితంగా కొంటా ఉంటాను. సో ఇది లాకెట్ వచ్చి మనకి ఇలా చైన్ వచ్చింది. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. వారంటీ కూడా ఉంది. వారంటీ లేకుండా ఫైవ్ హండ్రెడ్, వారంటీ ఉంటే కనుక ఎంత అని చెప్పింది అనమాట. బట్ ఈ చైన్ కూడా చాలా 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 బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట లాకెట్. వీటికి మంగళసూత్రాస్ పెడితే రెగ్యులర్గా ఇంటి దగ్గర వేసుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే క్లిప్ తీసుకున్నా, ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్, ఇది ఫ్లక్కర్. Then finally ఈ బ్యాంగిల్స్ ఎందుకో కానీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. బట్ ప్రైస్ కూడా అంటే బెటర్ అని అనిపించింది, కానీ ఎక్కడో మళ్ళీ ఎక్కువ పెట్టేస్తున్నానేమో అని అనిపించింది. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేను మీకు చూపించాను కదా ముందు, అక్కడ షా డైరెక్ట్గా చూపించిన వాటిలో ఇది ఒకటి అనమాట. చూడండి బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఇవి. ఈ బెటరేనా కాదా అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ సింగిల్ బ్యాంగిల్స్ ఇవి ఒకటి మనం ఏమైనా ట్రెడిషనల్గా కానీ అండ్ కుర్తీస్ మీద కూడా చాలా క్లాసీ లుక్ అయితే మెయింటైన్ అవుతుంది ఇది వేసుకుంటే హ్యాండ్స్కి అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా. బట్ అమ్మమ్మ కూడా బ్యాంగిల్స్ కావాలంటుంది, సో తనకి నచ్చితే చేతికి వేసి ఉంచేస్తాను అనమాట. వద్దు అంటే కనుక అప్పుడు చూడాలి. ఇది కూడా నా సైజు కాదు, బట్ మీరు తీసుకుంటే కనుక చెప్తున్నాను, కుర్తీస్ వాటి మీదకైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఫైనల్లీ నేను తీసుకున్న కలెక్షన్ ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. అండ్ అలాగే కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel.